ఓ డయ్యర్ కాల్పులు. హెచ్చరికలు లేకుండా ప్రశాంతంగా సమావేశమైన వాళ్ల మీద కాల్పులు జరిపితే మూడు వందల డెబ్భై తొమ్మిది మంది అక్కడికక్కడ మరణించారు.
మన మహనీయులు.
హెచ్చరికలు లేకుండా ప్రశాంతంగా సమావేశమైన వాళ్ల మీద కాల్పులు జరిపితే మూడు వందల డెబ్భై తొమ్మిది మంది అక్కడికక్కడ మరణించారు. ఈ సంఘటనకు తీవ్రమైన ఆవేశం పొందిన ఉద్దమ్ సింగ్ ఆ పాటికి తల్లిని, తండ్రిని, అన్నను పోగొట్టుకున్నాడు. దేశ స్వాతంత్ర సమరంలో అప్పుడప్పుడు వస్తూ పోతూ పాల్గొంటూ ఉన్నాడు. ఆనాటికి పంతొమ్మిది వందల పంతొమ్మిది అంటే ఇరవై సంవత్సరాల యువకుడు ఆనాటికి. కర్ఫ్యూ విధింపబడి ఉన్నది. దురదృష్టవశాత్తు కేవలము ఆనాటి పర్వదినానికి పండ్లు, పూలు ఇత్యాదులు కొనుక్కొనడం కోసం పక్కనే ఉన్న ఒక పల్లెటూరు నుండి కొత్తగా పెళ్ళైన ఒక జంట వచ్చింది. భార్య పేరు రత్నావతీదేవి. ఆవిడని అక్కడే నిలబెట్టి ఉంచి మార్కెట్లో లోపలికి పోయి చూసొస్తా అని ఆ నవ యువకుడు వరుడు లోపలికి వెళ్ళి కాల్పులలో అతను కూడా మరణించాడు. కనీసం శవాన్ని సమీపించటానికి లోపలికి వెళ్ళటానికి కూడా అవకాశం లేదు. అంధకారం, రాత్రిపూట నిర్మానుష్యంగా ఉంది, కర్ఫ్యూ ఉంది. ఆ మొహల్లాలో ఆ లోపలికి పోయే ఆ ప్రధాన ద్వారం వద్ద, ఆ ఇరుకైన గొంతి వద్ద ఆ రత్నావతీదేవి అనే యువతి ఏడుస్తూ ఉంటే ఉద్దామ్ సింగ్ దగ్గరికి వెళ్ళి ఏమిటమ్మా అంటే ఇదే పరిస్థితి అంటే, మొదటి నుంచి అక్కడ పుట్టి పెరిగి అన్ని ఆనుపానులు తెలిసినవాడు కనుక వేరే ఒక మార్గం గుండా ఆ లోపలికి తీసుకెళ్తాను, కానీ ఒకటే షరతు, కుప్పలు కుప్పలుగా శవాలు పడి ఉన్నాయి, క్షతగాత్రులను కూడా వాళ్ళని తీసుకెళ్ళటానికి కూడా సహాయం చేసే వాళ్ళను కూడా పోనీయకుండా నిషేధాజ్ఞలు జారీ చేయడం వల్ల ఇంకా కొంతమంది మరణించారు. విచ్చలవిడిగా తుపాకుల బుల్లెట్లు వర్షంలాగా పడుతూ ఉంటే ఆ తోట మధ్యలో ఒక పాడుబడ్డ బావి ఉంటే ఆ ఏం చేయాలో తెలియని ఆతృతలో ఆ బావిలోకి దూకితే దూకిన వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు అలా దూక్కుంటూ వెళ్ళి బావిలో మరణించిన వాళ్ళు ఉన్నారు. అధికారిక లెక్కల ప్రకారం మాత్రమే మూడు వందల డెబ్భై తొమ్మిది మంది, కానీ ఇంకా చాలా రెట్లు ఎక్కువగా చనిపోయారు. కనుక లోపల శవాలను గుర్తించే అవకాశం లేదు. కానీ అమ్మా నేను సహాయం చేస్తాను, కానీ ఒకవేళ దొరికితే నువ్వు ఏడవద్దు, లోపల కూడా కాపలా ఉంది, మనల్ని కూడా కాల్చి పారేస్తారు అని ఆవిడ వద్ద వాగ్దానం తీసుకొని ఉద్దమ్ సింగ్ ఆ అమ్మాయిని లోపల తీసుకెళ్ళాడు. నాలుగైదు గంటలు గాలించిన తర్వాత తెలతెలవారబోతూ ఉండగా భర్త శవాన్ని దొరికించుకుందామె. అప్పటిదాకా ఉగ్గబట్టుకున్నది తనకు తెలియకుండానే గొల్లుమని ఏడవటంతో కాపలా ఉన్నవాడు అనుమానం వచ్చి తుపాకీ పేలిస్తే ఉద్దామ్ సింగ్ కుడి గోడలో బుల్లెట్ చొరబడ్డది. అయినా అరవకుండా కట్టుకట్టుకొని ఆవిడ సహాయం తీసుకుని ఆ శవాన్ని బయటికి మోసుకువచ్చి ఆనాడు మృత్యువుకు పరిహారం మృత్యువే, దాడికి పరిహారం దాడియే, ఇంతమంది ప్రాణాలను తీసిన ఈ మైకేల్ ఓడయ్యర్ను చంపేంత వరకు నేను బ్రతికి ఉంటాను అని శపథం చేశాడు. మొట్టమొదటిసారిగా అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళి అక్కడ భారతదేశ స్వాతంత్ర సమరంలో చురుగ్గా పాల్గొంటున్న అజ్ఞాత సంస్థలతో చేయగలిపి అక్కడ నుండి అమెరికా నుండి గదర్ పార్టీలో సభ్యుడిగా అమెరికా నుండి భారత విప్లవ దళాలకు తుపాకులు, మెషిన్ గన్స్, బుల్లెట్లు, బాంబులు ఇవి సరఫరా చేయటం మొదలుపెట్టాడు. ఒకసారి అలాగే వచ్చి పోలీసులకు భారతదేశంలో పట్టుబడ్డాడు. కొంతకాలం జైలు శిక్ష అనుభవించాడు. బయటకు వచ్చిన తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు అని చెప్పుకున్నాం. ఈ సంఘటన జరిగితే రెండవసారి ఇంగ్లాండ్ వెళ్ళాడు. లండన్లో నివసించడం మొదలుపెట్టాడు. ఏ మైకేల్ ఓ డయ్యర్ అయితే ఇంతకు కారకుడయ్యాడో ఆ మైకేల్ డయ్యర్ తోటి స్నేహాన్ని సంపాదించాడు. ఆ స్నేహం ఎంత దాకా వెళ్ళింది అంటే తన ఇంట్లో టీకి ఇతన్ని పిలిచేంత వరకు వెళ్ళింది. ఆనాడు విదేశీ శాఖల మంత్రిత్వాన్ని లార్డ్ జెట్లాండ్ అనే అతను నిర్వహిస్తున్నాడు. ఇంతటి జలియన్వాలాబాగు దురంతాన్ని కూడా లార్డ్ జెట్లాండ్ కూడా సమర్థించి ఇలా చేస్తే తప్ప భారతీయ కుక్కలు మనకు బానిసలుగా ఉండరు, మనం అంటే భయపడరు, ఇది సమర్థింపగలిగిందే, సమర్థింపవలసిందే అని చెప్పాడు లార్డ్ జెట్లాండ్. వీరిద్దరినీ తన టార్గెట్గా, తన లక్ష్యంగా ఎంచుకుని ఎక్కడి పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరము తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలు పంతొమ్మిది వందల నలభైలో ఐదు సంవత్సరాల పాటు లండన్లో లార్డ్ జెట్లాండ్ తోటి మైకేల్ ఓ డయ్యర్ తోటి స్నేహం చేసిన తర్వాత ఒక హాలులో పబ్లిక్ ఫంక్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మిగిలిన అతిథులు సంభాషించిన తర్వాత లార్డ్ జెట్లాండ్ సంభాషించిన తర్వాత మైకేల్ ఓ డయ్యర్ లేచి సంభాషించి జలియన్ వాలాబాగు దురంతాన్ని గురించి గొప్పలు చెప్పుకొని ఆనాటి నుండి భారతీయులు ఎలా కంపించిపోయింది, కుక్కల్లాగా ఎలా తమ కాళ్ల వద్ద పడ్డది, ఇవే మాటలలో అతను వర్ణిస్తూ ఉపన్యాసం కొనసాగించిన తర్వాత ముందు వరుసలో కూర్చున్న వాళ్ళలో అప్పటిదాకా అతనితో స్నేహాన్ని నటించిన షహీద్ ఉద్దం సింగ్ లేచి ముందుకు వెళ్ళి రెండు రౌండ్లు మైకేల్ ఓ డయ్యర్ని, రెండు రౌండ్లు లార్డ్ జెట్లాండ్ను కాలిస్తే అక్కడికక్కడ వారు చనిపోయారు. రక్తం వరదలై పారింది. ఇంకో ఇద్దరు ముగ్గురు గాయపడ్డారు. ఒక స్త్రీ ముందుకు వచ్చి ఈయన మీద దాడి చేసి ఈయన పట్టుకుంటే ఆ తుపాకీలో ఇంకా రౌండ్స్ అంటే బుల్లెట్స్ మిగిలే ఉన్నాయి. తుపాకీ మాత్రమే కాకుండా ఒక పొడవైన కత్తిని ఆయుధంగా కూడా పెట్టుకొని ఉన్నాడు. ఆ కత్తిని ఉపయోగపెట్టలే, ఆ తుపాకీని ఉపయోగపెట్టలే. అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. విచారణ జరుగుతున్నప్పుడు ఆ ఆంగ్లేయ యువతి ముందుకు వచ్చి, వాళ్ళను చంపావు, మరి నన్నెందుకు వదిలిపెట్టావు, నేను నీ మీద దాడి చేసి నిన్ను పట్టుకోవడంలో సహకరించాను కదా, నీ తుపాకీలో బుల్లెట్లు ఉన్నాయి, కత్తి కూడా ఉంది అంటే, అనవసరంగా రక్తపాతాన్ని భారతీయులు చేయరు, స్త్రీల మీద దాడి భారతీయులు చేయరు, నా ఆదర్శము ఛత్రపతి శివాజీ కనుక నిన్ను నేను ఏమీ అనలేదు అని కోర్టులో బోనులో చెప్పాడు. అది షహీద్ ఉద్దమ్ సింగ్ యొక్క శీలం. విచారణ జరిపిన తర్వాత పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆయనను ఉరితీశారు. ఇరవై ఒక్క సంవత్సరాలు తాచుపాము పగ పన్నెండేళ్లే అంటారు. ఇరవై ఒక్క సంవత్సరాలు తన మనసులో నిత్యము ఎలాగైతే శకుని తను నిత్యము ఒక్కొక్క ముద్ద తింటున్నప్పుడల్లా, ఒక్కొక్క మెతుకు లోపలికి పోతున్నప్పుడల్లా ఈ మెతుకు ద్వారా, ఈ ముద్ద ద్వారా నేను పొందే శక్తి కౌరవులను నాశనం చేయటం కోసమే అని నిత్యం గుర్తు చేసుకుంటూ ఉండేవాట. ఉద్దమ్ సింగ్ కూడా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ప్రతిరోజు, ప్రతి రాత్రి, ప్రతి పగలు ఇదే లక్ష్యాన్ని మనసులో పెట్టుకొని ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత తన పగను నెరవేర్చుకొని అమరుడైపోతే ఆయన శరీరపు అవశేషాలను, చితాభస్మాన్ని కూడా భారతదేశానికి ఇవ్వలేదు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో అతను బలిదానం చేస్తే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరంలో ముప్పై నాలుగు సంవత్సరాల తరువాత షహీద్ ఉద్దమ్ సింగ్ యొక్క పార్థివ శరీరపు తాలూకు అవశేషాలను ఒక ఆ చితాభస్మాన్ని ఒక కలశంలో ప్రత్యేకమైన విమానంలో భారతదేశానికి తీసుకువస్తే బ్రహ్మరథం పట్టి ఆనాటి కోర్టులో పండిట్ గోవింద్ వల్లభ పంత్ ఈయనకు లాయర్గా వాదించాడు. చంద్రనాథ్ గుప్తా ఈయనకు సపోర్ట్ ఇచ్చాడు, ఈయనను సమర్థించాడు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరంలో చూడండి విచిత్రం, పండిట్ గోవింద వల్లభ పంత్ దేశీయ వ్యవహారాల మంత్రిగా ఉన్నాడు. ఆ చంద్రనాథ్ గుప్తా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వీళ్ళిద్దరూ అధికారికంగా లాంఛనాలు నిర్వహిస్తూ ఉంటే బ్రహ్మరథం పట్టి షహీద్ ఉద్దమ్ సింగ్ యొక్క చితాభస్మాన్ని ఉంచిన ఆ కలశాన్ని ఊరేగింపు చేసి పవిత్రమైన నదీ నదాలలో ఆ చితాభస్మాన్ని చల్లారు. ఉరిదీయబడ్డ నాటికి కేవలం నలభై ఒక్క సంవత్సరాలు మాత్రమే ఆయన వయసు. క్రితం తరం మహానుభావులు తమ ప్రాణాలతో గోళీలాడుకొని బంతులాడుకొని ఒక్కొక్క మనిషికి నలభై యాభై ప్రాణాలు ఉన్నాయేమో, అందుకే అంత తేలిగ్గా ప్రాణాలు కోల్పోతున్నారు అనేట్లుగా తమ ప్రాణాలను ఏ దేశ రక్షణ కోసం, ఏ ధర్మ రక్షణ కోసం, ఏ సభ్యతా సంస్కారాల రక్షణ కోసం మంచినీళ్ళు తాగినంత ప్రాయంగా తమ ప్రాణాలను బలి చేసి తెచ్చుకున్న స్వాతంత్ర్యము నేడు ఏ మార్గంలో పోతున్నదో ఈనాటి పెద్దలు, ఈనాటి యువకులు, ఏ దేశపు రేపటి పౌరులైన కుర్రవాళ్ళు ఆలోచించాలి, తెలుసుకోవాలనే ఉద్దేశంతో మన మహనీయుల కార్యక్రమాన్ని చైతన్య భారతి సాహితీ సాంస్కృతిక సంస్థ భక్తి టీవీ వారి మాధ్యమంగా మీకు అందిస్తూ ఉన్నది. తమ ప్రాణాలను, ధనాన్ని, మానాన్ని పణంగా పెట్టి వారు స్వాతంత్రం సంపాదిస్తే భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్య స్త్రీ పురుషుల సంబంధాల సమస్య కాదు, అనారోగ్యాల సమస్య కాదు, జనాభా సమస్య అసలే కాదు.
నిరక్షరాస్యత సమస్య కాదు, అధికార దుర్వినియోగం, ఆశ్రిత పక్షపాతం, ఆర్థికమైన అవినీతి, వీటి వల్లనే ఈ దేశం తను అందుకొనవలసిన సుస్థిరమైన స్థానాన్ని, ఉన్నతమైన స్థానాన్ని అందుకోకుండా ఇంకా ఈనాటికి కూడా వెనకబడి ఉన్నది. క్రితం తరంలో మహానుభావులు ఏ లక్ష్యాల కోసమైతే బలిదానం చేశారో ఆ లక్ష్యాలను ఒకసారి మన మన ఫలకం మీద తిరిగి తెచ్చుకుంటే రాబోయే తరానికి చెందిన యువతీ యువకులైనా తమ జీవితాన్ని ఉన్నతమైన పథంలో నడిపించుకుంటారు. ఆ పుణ్యమైన కార్యక్రమాన్ని తన వంతు కర్తవ్యంగా నిర్వహించాలి అనే బాధ్యతతో, సామాజికమైన భారతదేశీయ బాధ్యతతో చైతన్య భారతి ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఇంత మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, జ్యోతిషం ఒక శాస్త్రం. హస్తరేఖలు కాదు పాదరేఖలు చూచి ఇది జరుగుతుంది అని ఆ అజ్ఞాత జ్యోతిష శాస్త్ర పండితుడు చెప్పిన దాని ప్రకారంగా షహీద్ ఉద్దం సింగ్ రెండుసార్లు విదేశీ పర్యటన చేశాడు. రెండవసారి వెనక్కి తిరిగి రాలేదు, విదేశీయుణ్ణి సంహరించాడు, విదేశంలోనే ఉరితీయబడ్డాడు. కనుక శాస్త్రం ఉంది, శాస్త్రానికి పవిత్రత ఉంది. ఆ శాస్త్రాన్ని, ఆ పవిత్రతను నిలబెట్టవలసిన బాధ్యత ఆ శాస్త్రాన్ని నమ్మిన వాళ్లకు, నమ్మేము అని చెప్పుకుంటున్న వాళ్లకు, ఆ శాస్త్రానికి జన్మనిచ్చిన ఏ దేశపు ప్రజలకు ఆ బాధ్యత ఉంది. అది మనం నిలబెట్టుకుంటే మనం నిలబెడతాం, నిలబడతాం. మనం నిలబడితే ప్రపంచం నిలబడుతుంది. ఎప్పుడు భారతీయుడు సగర్వంగా రొమ్మును విశాలంగా చేసుకొని స్వామి వివేకానంద చెప్పినట్లుగా గొంతు నిండా, గుండె నిండా స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుకొని భారతీయ యువకిశోరం ఎప్పుడు గర్జిస్తుందో, ఎప్పుడు నిలబడుతుందో అప్పుడే ప్రపంచం నిలబడుతుంది. ఎందుకంటే ప్రపంచానికి నాయకత్వం వహించగలిగింది కేవలం భారతదేశం మాత్రమే. ప్రపంచ యువతకు నాయకత్వం వహించగలిగింది భారతీయ యువకిశోరాలు మాత్రమే. కనుక ఆ భారతీయ యువకిశోరాల చరిత్రను ఇంకా వివరంగా తెలుసుకోవడం కోసం వచ్చే వారం తిరిగి కలుద్దాం. అంతవరకు స్వస్తి.
ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేయండి. మా చిరునామా Bhakti T V, Rachana television private limited, road number ninety two, Jubilee Hills, Hyderabad five lakhs thirty three.
ఈ కార్యక్రమాన్ని సహ సమర్పించిన వారు చైతన్య భారతి సాహితీ సాంస్కృతిక సంస్థ, మధిర, ఖమ్మం జిల్లా.
మనసులున్న వాళ్లకు, మనుషులన్న వాళ్లకు మనుగడ పరిమార్గంలో మణిదీపపు స్తంభాలు మహనీయులు, మన మహనీయులు, మన మహనీయులు.